వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మనం ఆ, ఈరోజు ఆ, పద్మావతి మెడికల్ కాలేజ్ స్విమ్స్ ఆధ్వర్యంలో ఆ, ఒక వాక్ పెట్టడం జరిగింది. అంటే ఈరోజు ఆల్మోస్ట్ ఈవినింగ్ మనం ఒక ఆ, చాలా మంచి కార్యక్రమం ఒకటి పెడుతున్నాము. అంటే ఎంటైర్ తిరుపతి డిస్ట్రిక్ట్లో హండ్రెడ్ పర్సెంట్ క్యాన్సర్ స్క్రీనింగ్ ఏర్పాటు చేస్తాం జరుగుతోంది. అది ఆ, స్విమ్స్ టీటీడీ సహకారంతో ఆ, రెండు పింక్స్ పింక్ బస్సులను పెట్టి ఆ, వాటి ద్వారా ప్రతి విలేజ్ కూడా కవర్ చేస్తూ అక్కడ ఉన్న టార్గెటెడ్ పాపులేషన్ అంటే థర్టీ టు సిక్స్టీ ఏజ్ గ్రూప్లో వాళ్ళని ఆ, మనం టార్గెట్ చేస్తూ ఆ, మనం డిఫరెంట్ కామన్ క్యాన్సర్స్ ఏదైతే మనకు ఉన్నాయో అవన్నీ కూడా స్క్రీన్ చేయడానికి ఒక కార్యక్రమం, పెద్ద కార్యక్రమం ఈవినింగ్ పెట్టాము. సో దానికి పెరుగు అంటే ఈరోజు మనం ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, అంటే మనందరికీ తెలుసు క్యాన్సర్కి ఆ, చికిత్స చేయించుకోవడం తప్ప, అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ కొంత ఇంప్రూవ్ చేసుకోవడం తప్ప పూర్తి క్యూర్ అనేది ఇంకా లేదు. సో మనం చేయగలిగింది ఎర్లియెస్ట్ స్టేజ్లో గనక మనం ఆ, క్యాన్సర్ని డిటెక్ట్ చేయగలిగితే గనక క్యూర్ కానివ్వండి, అలాగే లాంగివిటీ అట్లీస్ట్ ఎక్కువ రోజులు బతికేటట్టు క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఇంప్రూవ్ అవ్వడానికి ఉపయోగం ఉంటుంది. అలాగే ఆ, క్యాన్సర్కి ఆ, ఏ రకమైన ఆ, లక్షణాలు, అంటే ఏ రకమైన అలవాట్లు ఆ, మనం రిస్క్ ఫ్యాక్టర్స్ అనేది ప్రతి వాళ్ళలో కూడా మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఎస్పెషల్లీ స్మోకింగ్ కానివ్వండి, డ్రింకింగ్ కానివ్వండి, fast foods, too much fast foods తీసుకోవడం కానీ, సో ఇలా రిస్కీ లైఫ్ స్టైల్ని మనం అవేర్నెస్ బిల్డప్ చేసి లైఫ్ స్టైల్ చేంజెస్ కనుక చేయగలిగితే డెఫినెట్గా క్యాన్సర్ని మనం అదుపులోకి అట్లీస్ట్ తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ మన కంట్రీలో చూసుకుంటే కనుక ఆల్మోస్ట్ పద్నాలుగు లక్షల డెబ్బై వేల మంది వరకు ప్రతి సంవత్సరం ఆ, కొత్త క్యాన్సర్ కేసెస్ నమోదవుతున్నాయి. సో ఆల్మోస్ట్ ఏడెనిమిది లక్షల మంది ఆ, చనిపోతున్నారు. సో ఇది చాలా హ్యూజ్ స్టాటిస్టిక్స్. మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఆల్మోస్ట్ చూస్తే కనుక సుమారు అరవై వేల ఆ, కొత్త కేసులు రిపోర్ట్ అవుతున్నాయి.
ఆ, సుమారు ముప్పై వేల మంది చనిపోతున్నారు. సో మన ఆరోగ్యశ్రీ ప్రోగ్రామ్ అంటే అట్లీస్ట్ మన డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ప్రోగ్రాంలో సుమారు ఆల్మోస్ట్ వన్ పాయింట్ సిక్స్ నుంచి one point eight lakhs treatment పొందుతున్నారు. సో అంటే ప్రభుత్వం ఎంత మనం ట్రీట్మెంట్కి ఫెసిలిటీ ఇచ్చినా, అంటే లాస్ట్ ఇయర్ చూస్తే మనం ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టాం ఓన్లీ ఆరోగ్యశ్రీలో గవర్నమెంట్ తరపు నుంచి. బట్ అది ఇంపార్టెంట్ కాదు. ఇంపార్టెంట్ ఏంటంటే మనం ప్రివెంటివ్ యాక్షన్ ఎంత తీసుకుని ఆ, ఇది రాకుండా ఎలా చేశాము, ఎంత ఎర్లీ స్టేజ్లో మనం డిటెక్ట్ చేయగలిగి ఆ, ప్రజలకి మరింత మెరుగైన వైద్య సదుపాయం ఇచ్చాము అనేది ఇంపార్టెంట్. ముఖ్యమంత్రి గారు టార్గెట్ ఏంటంటే ఆ, ముందు హండ్రెడ్ పర్సెంట్ స్క్రీనింగ్ చేయమని. అందుకని తిరుపతిలో మనకు స్విమ్స్, టీటీడీ ముందుకొచ్చారు. ఆ, అలాగే అనకాపల్లిలో డాక్టర్ హోమీ భాభా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ముందుకొచ్చారు. సో ఫస్ట్ ఫేజ్లో ఈ రెండు జిల్లాల్లో కనుక హండ్రెడ్ పర్సెంట్ మనం కంప్లీట్ చేయగలిగితే మనకు ఒక ట్రెండ్ తెలుస్తుంది, different type of cancers prevalence తెలుస్తుంది. ఆ, అలాగే ప్రజల్లో కూడా కొంత అవేర్నెస్ బిల్డప్ అవుతుంది. కాబట్టి మొత్తం అన్ని జిల్లాల్లో కూడా తర్వాత కంటిన్యూ చేయాలనేది టార్గెట్. ఆల్మోస్ట్ మనం గవర్నమెంట్లో చూసుకుంటే కనుక ఇదివరకు చాలా లిమిటెడ్ ఫెసిలిటీస్ ఉండేవి. ఓన్లీ స్విమ్స్, గుంటూరు, కేజీహెచ్ అలా ఒక మూడు నాలుగు సెంటర్స్లోనే ఫెసిలిటీస్ ఉండేవి. ముఖ్యమంత్రి గారు ప్రతి మెడికల్ కాలేజీలో కూడా, అంటే ఇప్పుడు ఎగ్జిస్టింగ్ మెడికల్ కాలేజెస్లో కానీ కొత్తగా రాబోతున్న పదిహేడు మెడికల్ కాలేజీల్లో కానీ కాలేజ్ స్టార్ట్ అవ్వగానే అందులో ఆంకాలజీ వింగ్ ఉండాలి అనేది ఒక టార్గెట్గా పెట్టడం జరిగింది.